అందరికీ శుభోదయం. నా పేరు ఎం అర్జున్ తేజ. నేను కేబీ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మంజీరా నది గురించి చెప్పబోతున్నాను. అమ్మ మంజీరా, ఎంత చల్లని చల్లని దానివే నువ్వు, ఎంత తీయని దానివే నువ్వు. నీ నీటి ప్రవాహం సవ్వడి వింటే చాలు, రైతుల నాగలి ముందుకు సాగుతుంది. నీ మంచితనం చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్లు కనుల పండుగ ప్రకాశిస్తాయి. అమ్మ మంజీరా, కులీ కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగరానికి చక్కెర వంటి తీయని తాగునీటిని అందిస్తావు. అమ్మ మంజీరా, పల్లెలను అమ్మగా లాలించి స్నానం తాగునీటిని అందిస్తావు. నగరాలను తోడబుట్టిన వాళ్ళగా ప్రేమించి పల్లెలో పండిన పంటలను పంపించి ఎల్లప్పుడూ పోషిస్తావు. ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే నీవు మంజీరా. ధన్యవాదాలు.